అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన జీవితాన్ని ప్రశాంతంగా, ధైర్యంగా ఎలా మార్చుకోవచ్చో చెప్పే ఒక అందమైన రహస్యమిది. మరింకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? ఒక్కసారి ఆలోచించండి, మనం ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఎంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటాం కదా, అంతా ఇలా జరగాలి, అలా జరగాలి అని. కానీ అనుకోకుండా ఏదైనా అడ్డంకి వస్తే, మనం వేసుకున్న ప్లాన్ అంతా తలకిందులైపోతే అప్పుడు ఎంత టెన్షన్గా, కంగారుగా ఉంటుందో కదా. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. రాహుల్, ఆశ అని ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారనుకుందాం. రాహులేమో రోజూ కొంచెం కొంచెం చదువుకుని పరీక్షకు ముందు రివిజన్ కోసం కొంత టైం పక్కన పెట్టుకున్నాడు. కాని ఆశ అప్పటిదాకా ఆగి లాస్ట్ మినిట్లో హడావిడిగా చదివింది. ఇక ఎగ్జామ్ హాల్లో పేపర్ కొంచెం కష్టంగా రాగానే రాహులేమో ప్రశాంతంగా రాస్తున్నాడు. ఆశాకు మాత్రం టెన్షన్ మొదలైపోయింది. చూసారా, ఇద్దరి ప్లాన్లో చిన్న తేడా, కానీ రిజల్ట్లో ఎంత పెద్ద తేడా వచ్చేసిందో. ఇంతకీ ఆశలాగా చాలామంది ఎందుకంత ఒత్తిడికి లోనవుతారు? కారణం వాళ్ళ ఆలోచనా విధానమే. వాళ్ల ప్లానింగ్ అంతా పేకముక్కలతో కట్టిన ఇల్లులా ఉంటుందన్నమాట. చూడ్టానికి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, కానీ చిన్న గాలి వీచినా కుప్ప కూలిపోతుంది. అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, అంతా నేననుకున్నట్టే జరుగుతుంది, నా ఉద్యోగానికి ఢోకా లేదు, అనుకోని ఖర్చులేమీ రావు అని ఒక రకమైన అతి ధీమాతో ఉంటారు. ఇది ఎలా ఉందంటే, ఆకాశం నిర్మలంగా ఉందని గొడుగు తీసుకెళ్లకుండా బయటికి వెళ్ళినట్టు. అకస్మాత్తుగా వాన వస్తే తడవక తప్పదు కదా. ఈ అతి నమ్మకమే అసలు సమస్య. అలాంటి పరిస్థితుల్లో జీవితంలో ఒకే ఒక్క చిన్న సమస్య వచ్చినా చాలు, అనుకోకుండా ఒక హాస్పిటల్ ఖర్చు లేదా ఉద్యోగంలో చిన్న ఇబ్బంది, అంతే, వాళ్ళ ప్లాన్ మొత్తం కుప్పకూలిపోతుంది. ఎందుకంటే వాళ్ళ ప్లాన్లో చిన్న తప్పు జరగడానికి కూడా అసలు చోటే లేదు. మరి దీనికి పరిష్కారం లేదా? ఉంది. అదే ఈరోజు మనం నేర్చుకోబోతున్న ఆ అందమైన రహస్యం. మన జీవితానికి మనమే ఒక సేఫ్టీ రోప్, అంటే ఒక భద్రతా తాడుని ఏర్పాటు చేసుకోవడం అన్నమాట. దీన్నే Room For Error అని అంటారు. అంటే ఏంటో తెలుసా? అనుకోనివి జరిగినప్పుడు కూడా తట్టుకోవడానికి మన ప్లాన్స్లో కొంచెం అదనపు సమయాన్ని, కొంచెం అదనపు డబ్బుని, ఇంకాస్త భద్రతని మనమే ఏర్పాటు చేసుకోవడం. అంతే, చాలా సింపుల్ కదా. ఇది మన రోజువారీ జీవితంలో ఎలా ఉంటుందంటే, ఉదాహరణకు ఒక చిన్న ఎమర్జెన్సీ ఫండ్ పక్కన పెట్టుకోవడం, లేదా ఆఫీస్లో ఒక పనిని డెడ్లైన్ కన్నా ఒక రోజు ముందే పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకోవడం, మన జాబ్తో పాటు ఇంకో కొత్త స్కిల్ నేర్చుకోవడం, చివరికి ట్రాఫిక్లో ఇరుక్కున్నప్పుడు టెన్షన్ పడకుండా ఓపికగా ఉండటం కూడా ఈ Room For Error కిందికే వస్తుంది. చూడండి, మన దగ్గర ఇలాంటి ఒక బఫర్, ఒక సేఫ్టీ నెట్ ఉన్నప్పుడు మనం సమస్యల నుండి బయటపడటమే కాదు, అసలు ఏ సమస్య వచ్చినా భయపడకుండా చాలా ప్రశాంతంగా ముందుకు వెళ్ళగలుగుతాం. ఇది కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, మన మనశ్శాంతికి సంబంధించిన విషయం.
సరే, ఈ ఐడియా వినడానికి సింపుల్గా ఉంది కదా, కానీ ఇది ఎంత పవర్ఫుల్లో చెప్పడానికి ప్రపంచంలోనే పెద్ద పెద్ద వ్యక్తులు, గొప్ప గొప్ప కంపెనీలు దీన్ని ఎలా ఉపయోగిస్తాయో కొన్ని ఉదాహరణలు చూద్దాం రండి. ఒక కొండ ఎక్కే వ్యక్తిని ఊహించుకోండి. తను ఎప్పుడూ ఒకే తాడు మీద ఆధారపడడు. తనతో పాటు రెండో తాడును కూడా తీసుకెళ్తాడు. చాలాసార్లు ఆ రెండో తాడు అవసరమే పడకపోవచ్చు. కాని ఒకవేళ మొదటి తాడు తెగిపోతే ఆ రెండో తాడే కదా తన ప్రాణాన్ని కాపాడేది. మన జీవితంలో ఈ Room For Error అనేది కూడా సరిగ్గా అలాంటి ప్రాణాలను కాపాడే భద్రతా తాడు లాంటిదే. ఇక మన దేశంలోనే చూసుకుంటే టాటా గ్రూప్ ఒక గొప్ప ఉదాహరణ. వాళ్ల బలం ఎంత వేగంగా ఎదుగుతున్నారనే దానిలో కాదు, ఎంత సిద్ధంగా ఉన్నారనే దానిలో ఉంది. వాళ్ళు ఎప్పుడూ కష్ట సమయాల కోసం పెద్ద మొత్తంలో డబ్బుని పక్కన పెడతారు. అందుకే దేశంలో ఎలాంటి ఆర్థిక సంక్షోభం వచ్చినా వాళ్లు మాత్రం చాలా బలంగా నిలబడగలుగుతారు. అలాగే ప్రపంచంలోనే పెద్ద కంపెనీ అయిన అమెజాన్ కూడా ఇదే ఫాలో అవుతుంది. వాళ్లు దీన్ని డ్రై పౌడర్ అంటారు. అంటే కష్ట సమయాలను తట్టుకోవడానికి, అలాగే అకస్మాత్తుగా వచ్చే మంచి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి వనరులను ఎప్పుడు సిద్ధంగా ఉంచుకోవడం అన్నమాట. చూసారా, ఈ భద్రతే వాళ్ళని మరింత శక్తివంతంగా మారుస్తుంది. ఈ కథలన్నీ వింటుంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉంది కదా. సరే, ఇప్పుడు మనవంతు. మన జీవితంలో మన సొంత భద్రతా ప్రణాళికను నిర్మించుకోవడానికి టైం వచ్చింది. దీనికోసం పెద్ద పెద్ద మార్పులేమీ అవసరం లేదు. ఈ రోజు ఒక చిన్న అడుగుతో మొదలుపెట్టొచ్చు. అదెలాగో చూడండి. ఇదిగో ఒక సింపుల్ ప్లాన్. మొదటిది, కనీసం 3 నుండి 6 నెలల ఖర్చులకు సరిపోయేంత డబ్బుని ఎమర్జెన్సీ ఫండ్గా స్టార్ట్ చేయండి. రెండోది, ఇల్లు కొనడం లాంటి పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు బడ్జెట్లో ఒక 10% ఎక్స్ట్రా పెట్టుకోండి. మూడోది, మీ రోజువారీ పనులలో కొంచెం బఫర్ టైం ఉండేలా చూసుకోండి. ఇక చివరిగా మీకు ఇష్టమైన ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి. ఈ చిన్న అడుగులు చాలు, మీ జీవితం చాలా బలంగా మారుతుంది.
Durga Sir గారు చెప్పిన ఈ మాట చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. బలమైన వ్యక్తులు లోపలి నుండి సురక్షితంగా ఉంటారు, ఎందుకంటే వారు తప్పు జరగడానికి అవకాశం ఉంచుకుంటారు. నిజమే కదా, మన అసలైన బలం బయటకు కనిపించేదానిలో ఉండదు, మనం లోపల ఎంత సిద్ధంగా ఉన్నామనే దానిలోనే ఉంటుంది.
కాబట్టి ఈరోజు నుండి ఈ మాటల్ని మనస్సులో అనుకుందాం. నేను సురక్షితంగా ఉన్నాను. నేను సిద్ధంగా ఉన్నాను. నా ప్రశాంతమైన భవిష్యత్తు కోసం నేను బలమైన బఫర్లను నిర్మించుకుంటాను. గుర్తుంచుకోండి, ప్రశాంతమైన జీవితమనేది ఒక్కరోజులో వచ్చే గెలుపు కాదు, రోజూ మనం తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తల ఫలితమే.